ఏడేళ్ల నుంచి అక్కడే కాపురం ఉంటున్నాడు, అక్కడే ఉంటున్నాడు. దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే పదిహేడేళ్లలో ఇప్పటి వరకు కరెంటు నీళ్లు అనేది వేసవకాలం దారిపోయేటప్పుడు నీళ్లు ఎత్తామండి మనం. కానీ పదిహేడేళ్ల నుంచి అక్కడే ఉన్న ఒక చొక్క నీళ్లు ఇచ్చిన పాపం. ఎన్నిసార్లు అడిగామో, ఎన్నిసార్లు దరఖాస్తు చేసాము. హైకోర్టు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చింది, ఒక నెంబర్లు వేసామండి హైకోర్టు బిల్ నెంబర్లు, నీళ్లు కరెంటు ఫస్ట్ ఇవ్వండి అని చెప్పేసి.
ఎక్కడ ఈ పల్లె ఎక్కడ అండి?
టి నరసాపురం మండలంలో ఏ ఎస్ ఆర్ నగర్ అని చెప్పి టి నరసాపురం పంచాయతీ పరిధిలోనే ఉంది. ఫస్ట్ పంచాయతీ దీన్ని గుర్తించారు.
అదేం కోర్టు ఇష్యూ ఉందంట అది.
కోర్టు ఇష్యూ అనేది ఎప్పుడో డెబ్బై సంవత్సరాల నుంచి కోర్టు ఇష్యూ ఏంటండి? కోర్టు ఇష్యూ అనేది ఒకటి, అది ఒక సాకు మాత్రమే.
సాగు మాత్రమేనా?
కోర్టు పది రెండు వేల పదకొండులో నా పేరు వెంకట్రావు ఉండే సిపిఎం పార్టీ.
కాదు, మీ మీ పేరే మీ పేరేంటి? వెంకట్రావు గారు, ఏం చేద్దామండి, ఒకసారి మీరు ఆఫీస్కి వస్తే నేను ఉన్నప్పుడు మీరు రండి.
ఓకే,
నేను ఏదేది ఇప్పుడు రోడ్లు రోడ్లంతా కూడా ఇది చేయడానికి కొన్ని పంచాయతీ రోడ్లు ఉన్నాయి, కొన్ని మెయిన్ ఆర్అండ్బి రోడ్లు ఉన్నాయి, అన్నీ వర్కౌట్ చేస్తామండి. ఇంకా కొంచెం టైం పడుతుంది. నేను రోడ్ల గురించి ఇంకా కొంచెం టైం పడుతుంది. ఎమ్మెల్యే గారు కూడా వర్కౌట్ చేస్తున్నారు.
ఇది ప్రధాన సమస్య, రోడ్డు అనేది ప్రధాన. ఏ మూలకి వెళ్ళడానికి కూడా ఈ టీ నరసాపురం చాలా దారుణం.
చాలా ఇబ్బంది ఉంది, నేనే తిరుగుతున్నా కదా చాలా ఇబ్బంది.
మీరు ఇప్పుడు వచ్చే దారి కూడా చూసుంటారు.
మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు కోట్ల రూపాయలు టీ నరసాపురానికి కేటాయించాడు. అసలు ఏ రోడ్లు లేవండి, అసలు ఏం లేవండి.
అది రోడ్డు కొంచెం బాగా బాగాలేదు ఏ బ్రదరు, అంతే కదా, రోడ్డు బాగాలే.
మనం వచ్చిన తర్వాత ఇవ్వటమే.
రోడ్డు అన్నా ఎక్కడన్నా కనీసం మనిషి ప్రధానంగా ఏ మూలకి వెళ్ళాల్సి వచ్చినా
రోడ్లు లేవు.
చేస్తారు చేస్తారు,
రోడ్డే అవసరం మనకి.
చింతలు కూడా వెళ్ళాలంటే ఎంత ఇబ్బంది అయిపోతుంది
చేస్తారు ఎంపీ గారు ఎమ్మెల్యే గారు చేస్తారు, కొంచెం ఇప్పుడిప్పుడే
అవునమ్మా, నేను కూడా ఇప్పుడు తిరుగుతున్నా కదా.
ఇప్పుడు అంజుబాబు ఉన్న గ్రామస్తులు ఆవిడనండి.
ఇప్పుడే ఫండింగ్ తల్లికి వందనం
ఆ పేటలో అయితే అసలు అంత కట్ట కట్ట గొయ్యలు ఉన్నాయి
సార్ చూడండి సార్, ఒకసారి కలవమంటే మీ ఆఫీస్కి వచ్చి కలుస్తాం.
వర్కౌట్ చేద్దాం,
మాకు.
వర్కౌట్ చేద్దాం. మేము ఇప్పుడు సిఏ మనకి
ఏనండి.
ఆల్మోస్ట్ టీ నర్సాపురంకి ఆల్మోస్ట్ ఈసారి ఎమ్మెల్యే గారు కూడా టీ నర్సాపురానికి ఒక కోట్లు అంతనే మంజూరు చేస్తున్నామండి. ఓన్లీ టీ నర్సాపురం ఈ రోడ్లు అన్నీ కూడా ఎమ్మెల్యే గారు కూడా
రెండోది ఎర్రగాల ఒకటి ఉందండి మనకి, ఎర్రగాల ఉంది, దాంట్లో కలవట్లు పోయినాయి, బ్రిడ్జెస్ పోయినాయి. ఇదంతా సమస్య అండి ఇక్కడ. ఈ బ్రిడ్జీలు కలవట్లు ఇవన్నీ ఉంటే వ్యవసాయానికి కూడా దరిదాపున ఆరు వేల ఎకరాల భూమికి వ్యవసాయం సాగు.
కాదు, నేను
అది అది విషయం ఏంటంటే సార్, షుగర్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు ఇవ్వాలి సార్.
కాదండి, రేపు నేను లోకేష్ గారిని కలుస్తున్నాను.
ఏ ఆగమ్మా
కాదు, రేపు కలుస్తున్నా కదా, ఇవన్నీ కూడా ఒక్క లెటర్లో పెట్టండి. ఏ మరి ఇవన్నీ కూడా కలిపి ఒక లెటర్లో పెట్టండి. టోటల్ టీ నర్సాపురం ఇష్యూస్ అన్నట్లు అన్నీ కూడా ఒక లెటర్లో పెట్టండి. నేను పైన
సార్, ప్రధానంగా మాకు ఏఎస్ఆర్ నగర్, అల్లూరి సీతారామరాజు నగర్ అని పదిహేడు ఏళ్ళు పేదలు ఉన్నది. కరెంటు నీళ్లు గురించి సార్. అది నీళ్లు నీళ్ళు ఇవ్వకపోవటం, కరెంటు ఇవ్వకపోవటం ఏంటంటే ఒకటే సాకండి.
కరెంట్ కరెంట్ ప్రాబ్లం ఉందా?
అదేనా బ్రదర్? బ్రదరు బ్రదరు అదేనా?
కోర్టులో ఉందనేసి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కోర్టు ఏంటి సార్?
అదేగా బోరు హ్యాండ్ బోర్ వేయించిందేగా. అది ఏమైందంటే సార్, ఇప్పుడు ఇది ఏంటంటే మీరు ఎమ్మెల్యే గారు ఇప్పుడు నుంచో ఉంటున్నారు.
డిఈ ఫోన్ చేసి డిఈ
అక్కడ మంచినీళ్ళు లేకుండా బోర్ వేయించాం.
అట్లా
ఏంటంటే కొంత హ్యాండ్ బోర్ కరెంటు ఏం రావట్లేదు, కోర్టులో ఉన్నారు.
కాదు, హ్యాండ్ బోర్ హ్యాండ్ బోర్ పెట్టేసేయండి. వాళ్ళు ఇంటి దగ్గరికి పోయేదానికి పైప్ లైన్ water line వేసేసేయండి.
Water motor motor pipe line అంటే అది మాట్లాడి బ్రదర్తో చేసేద్దామండి,
కాదు
సార్ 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 శీల వెంకటేశ్వర గారు, అది కోర్టు అనేది సాకు మాత్రమే.
చేయించేద్దాం. చేయించేది చేసేయటమే. వద్దు, కోర్టులో ఉన్న చిన్న ఎమ్మెల్యే గారు ఎంపీ గారు చెప్తున్నారు.
డెబ్బై సంవత్సరాల కోర్టు ఏంటండి?
కాదు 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 ఉండండి ఉండండి.
కోర్టు వదిలేయండి, చేపిద్దాం,
కాదు, కోర్టు ఇష్యూ ఉన్నాయండి. వాళ్ళు ఎవరు వచ్చి ఏం చేస్తారో చూద్దాం.
చేసేద్దాం. అలాగే
మీరు ఏం చేసేయండి, పైప్ వేసేసి వాళ్ళకి నీళ్ళు ఇవ్వడానికి ప్లాన్ చేయండి.
నీళ్ళు బోరు బోరు కరెంట్ ఇప్పిద్దాం సార్.
కరెంటు కరెంటు
రోడ్డు పక్కన వేసేయచ్చు, వేసేచ్చేద్దాం.
వేసేయచ్చు కదా, మీరు మీరు చూస్తారు కదా అది
చూస్తామండి. మీరు ఎమ్మెల్యే గారు ఓకే అంటే చూసేస్తాం.
హండ్రెడ్ పర్సెంట్ ఓకే
ఓకే
అండి మా
అండి.
కదా సార్?
ఊళ్ళో రామంగూడలో సీసీ రోడ్లు లేవండి అసలు.
కాదు, మీ నీకు ఎవరు వచ్చి ఇబ్బంది చేస్తారు?
సోమా గారు, సోమా గారు ఈ బ్రదర్ ఉన్నాడు. సోమా గారు, సోమా గారు ఏటి లేడా?
సార్ మాట్లాడండి.
చేద్దాం బ్రదర్.
ఏమ్మా
మా ఊళ్ళో ట్యాంక్
కాదమ్మా, ఇప్పుడు ఫస్ట్ పైప్ వేసి నీళ్ళు తీసుకొని వచ్చి కరెంట్ ఇద్దాం ఫస్ట్.
సోమా గారు
ఎవరు సార్?
రోడ్లు నేను పైన మాట్లాడాలి, రేపు ఉంది నాకు మీటింగ్, రేపు పైన మాట్లాడతా.
మనం హ్యాండ్ బోర్ వేసాం.
ఇప్పుడు ఇప్పుడు ఇది మాత్రం క్లియర్గా ఇప్పుడే ఇమ్మీడియట్గా చేసేస్తాం.
బ్రదరు బ్రదరు మీ విషయంలో మీ విషయంలో మేము
కరెంటు నీళ్లు దయచేసి మాకు అది ఇప్పించండి.
లేదు కాదు
ఇదిగో మీ విషయంలో కూటమి ప్రభుత్వమే మేము చేసాం.
పదిహేడు సంవత్సరాల వేదన సార్ అది.
చేపించేస్తాం, అయిపోయింది.
మళ్ళీ మీరు అడిగిన మేము చేసి పెడతాం.
కాదు కాదు, శీలం శీలం ఎప్పటికల్లా చేపించేస్తావు.
ఓకేనా
చూడండి.
Current plus Water.
sir? మీరిద్దరూ చెప్తుంటే నేను
సరే సరే సరే, కనబడితే తీస్తాను.
మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నా.
ఓకేనా
ఏం ఎమ్మెల్యే గారు
సరే సరే
సర్పంచ్ గారు?
గో హెడ్ అండి.
తొయ్యబాకండి బాబు, ఎందుకు వస్తారు? ఎందుకు వస్తున్నారు?
సరే, కనబడితే తీస్తాను.
మీడియా చేస్తున్నారు కదా, తోస్తారు మరి.
సరే సరే, ఇక్కడే ఉన్నాను నేను, ఇక్కడ ఉన్నా.
కాదండి, లేదు, మనం ఏం చేయగలుగుతాం వాళ్ళు కానీ ఎట్లా కదా వాళ్ళు పెట్టాలి కదా వాళ్ళు మన కోర్టులో ఉన్నా
సరే సరే, కనబడితే తీస్తాను. నాకు కనబడదు ఇక్కడ ఇక్కడ అలీబా
మీరు
కూడా.
చూస్తున్నా చూస్తున్నా నాకు.
శాంక్షన్ ఇచ్చేసేయండి సార్, ముందేసేస్తాం మీ శాంక్షన్.
కరెంట్ ఇస్తానండి.
సరే, నేను తీస్తున్నా, కనబడితే తీస్తాను.
ప్రెసిడెంట్ గారు డిస్కషన్ వద్దు, మనోడు ఉంటాడు, మనం వెళ్దాం. సారు సారు చెప్పారు రండి, శాంక్షన్ వాళ్ళు ఇస్తారు, డబ్బు ముందు మనం పెట్టుబడి పెడదాం.
తహసీల్దార్ లేదు సార్. కోర్టు అనేది పెద్ద సాకు సార్.
ప్రెసిడెంట్ గారు ఆయన వదిలేయండి, చేసేద్దాం.
టి నరసాపురం మండలంలో కోర్టు అనే సాకు చెప్పేసి ఎంతకాలం ఇది చేస్తారు? ఓకే సార్, నేను డైరెక్ట్ మీ ఆఫీస్కి వచ్చి కలుస్తాను.
కూర్చున్నారు.
చెప్పాను.
ఏం లేదు.
ఎర్రకాలం.
అందరూ పేదవాళ్ళు.
పేదోళ్ళు డెబ్బై కుటుంబాలు దాంట్లో సాగు చేసుకుంటున్నారు.
మేము
ఏకసారి పట్టాలు అడుగుతున్నారు. దాదాపు పదేళ్ల క్రితం ఏకసారి పట్టాలు ఇవ్వండి.
పట్టాల గురించి
ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం
కాదు, మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారా కలెక్టర్కి?
ఇచ్చామండి.
ఇచ్చాం సార్, ఇచ్చాము.
ఇచ్చారా? నాకు ఒకసారి ఆ రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఇంకోటి సార్, ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు అనగా ఈ పోలవరం నియోజకవర్గంలో చాలా బాగా చేస్తారు, అవన్నీ మేము చూస్తున్నాం. అయితే ఇంకోటి ఏంటంటే ఆయన చేసే పనులు అంటే ఇవన్నీ కూడా మేము యూట్యూబ్లో చూస్తాం, అంతా బాగుందండి. కానీ ఈ పంచాయతీలో ఉన్న పరిధిలో ఉన్న ఎరగాల మిగిలిన భూములు ఇక్కడ ఎవ్వరం కూడా భోజనానికి లేని వాళ్ళు మాత్రమే చేసుకున్నాం.
సరే,
పది ఎకరాలు ముప్పై ఎకరాలు రైతులు ప్రైమరీ తోట కూడా పొడుచుకున్నారు. కానీ మేము ఆ భూముల్లోకి వెళ్తే మా మీద కొట్లాటలు, కేసులు, పోలీసు వారిని పంపిస్తున్నారు.
కాదు ఇప్పుడు ఇప్పుడు కాదు, మా నోటీస్కి తీసుకొచ్చారు కదా. ఇప్పుడు ఫస్ట్ ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్దాం.
ఓకేనా?
ఫస్ట్ నీళ్లు కరెంట్ ఇద్దాం. రోడ్లు నేను రేపు మాట్లాడతా, అది ఏందనేది అవుట్పుట్ ఏమొస్తుందో చూసి దాన్ని బట్టి మీకు చెప్తా. ఆ రోడ్లది నేను ఒక ఎంపీగానే అది ఇది కాకుండా పైన గవర్నమెంట్ నుంచి కూడా రావాల్సి ఉంది, నేను అది మాట్లాడతాను. ఇంకొకటి మీ పట్టాల గురించి నెక్స్ట్ టైం అది వచ్చినప్పుడు నేను ఆయన కూర్చొని ఒకసారి కూర్చొని మాట్లాడి నేను కలెక్టర్ గారితో పిలిపించి అది పట్టాలు ఎట్లా వేద్దాం ఏందో ఒక ఐడియా తీసుకొని వచ్చినాక మీకు మాట చెప్తా.
Okay sir.
ఇప్పుడైతే మీ ఊరికి ఆ నీళ్లు కరెంట్ ఇచ్చే బాధ్యత మాది, అది చేపించినాక అది మాట్లాడతా.
మాదంత కొంత పంచి.
ఏ అక్కడే
పోనీ.
బాబు ఏమైనా తీసావా? వచ్చిందా?
అస్తమానం కొట్టుకోరు. వీడియో అయితే ఉంది కానీ ఫొటోస్ కావాలి సార్ దగ్గరగా బాగా.
సరే, ఆ దాని గురించి ఏంటనేది మనం మాట్లాడదాం, దాని గురించి చేసేది.
ఇప్పుడు మనకు అడ్డం ఉండదు కదా.
ఇటు వచ్చేయండి.
మళ్ళీ ఆ కార్యక్రమం పెట్టావా? నేను పెట్టావా?
ఎవరు తీశారు వీడియోలు అయ్యి?
బాగా దగ్గర అవ్వదు. అలా ఫుల్గా అసలు వీడియోనే రాదు.
మరి అదే అట్టట్లు తీసావా?
బాగా దగ్గరగా సార్, ఇంకా అంత జనాలు ఉన్నారు.
లేదు, జాగ్రత్త తీయమనగా ఇచ్చింది నీకు. నీకు ఇచ్చిందే జాగ్రత్తగా తీయమను కదా అబ్బాయి. అన్నం ఉంది అసలు.